ఒక పచ్చని, అందమైన అడవిలో, ఒక స్వచ్ఛమైన చెరువు పక్కన మికీ అనే చిన్న తాబేలు ఉండేది. మికీ చాలా నెమ్మదిగా నడిచేది. అడవిలోని జంతువులు చాలామంది దాన్ని చూసి నవ్వేవారు. అయ్యో మికీ, నీ వేగంతో అయితే సాయంత్రం కూడా రాదు అని కుందేలు ఎగతాళి చేసేది. మికీకి బాధగా అనిపించేది, కానీ అది ఎప్పుడూ కోపపడేది కాదు. ఒకరోజు అడవిలో పెద్ద సమస్య వచ్చింది. చెరువులోని నీరు రోజు రోజుకూ తగ్గిపోతోంది. చుట్టూ ఉన్న మొక్కలు వాడిపోవడం మొదలయ్యాయి. జంతువులందరికీ భయం పట్టుకుంది. అడవిలో పెద్ద సమావేశం పెట్టారు. పెద్ద ఏనుగు అన్నది, నీరు ఎందుకు తగ్గుతోందో ఎవరో ఒకరు వెళ్లి తెలుసుకుని రావాలి. వేగంగా పరుగెత్తే జంతువులన్నీ ముందుకు వచ్చాయి. కుందేలు, జింక అందరూ ఉత్సాహంగా బయలుదేరి కొంత దూరం వెళ్ళగానే అందరూ అలసిపోయి తిరిగి వచ్చేశారు.
కారారు.
దారి చాలా పొడవుగా ఉంది, ఎండ చాలా ఎక్కువగా ఉంది, మేము కొనసాగలేకపోయాం అని చెప్పారు.
అప్
అప్పుడే మికీ మెల్లగా ముందుకు వచ్చింది. నేను ప్రయత్నిస్తాను అని నెమ్మదిగా చెప్పింది. మికీ చిరునవ్వుతో చెప్పింది, నెమ్మదిగా అయినా సరే నేను ఆగను. మరుసటి రోజు ఉదయం సూర్యోదయంతో మికీ తన ప్రయాణం మొదలుపెట్టింది. ఒక అడుగు, మరో అడుగు. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు చెట్టు నీడలో కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంది. తర్వాత మళ్లీ ముందుకు సాదారిలో ఒక చిన్న పక్షి మికీని చూసి అడిగింది, మికీ, ఎక్కడికి వెళ్తున్నావు?
గింది.
చెరువు నీరు ఎందుకు తగ్గుతోందో తెలుసుకోవడానికి అని మికీ చెప్పింది. పక్షి ఆనందంగా, నేను పైనుంచి చూసి నీకు సహాయం చేస్తాను అని చెప్పింది. చాలాసేపటికి మికీ ఒక చిన్న కాలువ దగ్గరకు చేరింది. అక్కడ మట్టి, ఆకులు, చెత్తతో నీటి దారి పూర్తిగా తన చిన్న కాళ్లతో మెల్లగా మట్టిని తొలగించడం మొదలుపెట్టింది.
మూసుకుపోయింది.
చాలా కష్టం అయింది, కానీ మికీ ఆగలేదు. అడవిలోని మిగతా జంతువులు అందరూ పరుగెత్తుకుంటూ వచ్చారు. అందరూ కలిసి కాలువను శుభ్రం చేశారు.
అకరు.
అకస్మాత్తుగా నీరు మళ్లీ ప్రవహించింది. చెరువు నిండిపోయింది. మొక్కలు మళ్లీ పచ్చగా మారాయి. అడవంతా ఆనందంతో నిండి కుందేలు మికీ దగ్గరకు వచ్చి తల వంచి చెప్పింది, మేము వేగంగా ఉన్నాం, కానీ నువ్వు స్థిరంగా ముందుకు సాగావు.
పోయింది.
ఏనుగు అన్నది ఏనుగు, నిజమైన విజయం వేగంలో కాదు, ఆగకుండా ప్రయత్నించడంలో ఉంది. నెమ్మదిగా నడిచే తాబేలు మికీ అందరికీ ఒక ప్రేరణగా మారింది. కథ సందేశం: నెమ్మదిగా అయినా సరే ఆగకుండా ప్రయత్నిస్తే విజయం.